Welcome to Channel5 News.
అంటే చాలా చెయ్యి వస్తుంది.
మా ప్రియతమ నాయకులు రెవరెండ్ డాక్టర్ జి.డి. దివాకర్ గారు వారిని పూలమాలతో సత్కరిస్తున్నారు.
భాషా గారితో నేను చిన్ననాటి నుండి బాగా పరిచయం ఉన్న వ్యక్తిని. దీనికి ముందు ఆయన మరణం చాలా బాధాకరమైంది. కానీ వినిన తర్వాత నేను మా అన్నకింత బ్యూటిఫుల్ డెత్ ఇంత మంచి మరణమా అని సంతోషపడ్డారు. సఫరింగ్ డెత్ ఉండకూడదు. Every human being suffering death ఉంటే ఆ మనిషి జీవితం ఎలా అతని క్యారెక్టర్ మెయింటైన్ చేశాడో అర్థమైంది. That is the, నేను థియలాజికల్గా మాట్లాడుతున్నాను, ఒక రిలీజియన్ మ్యాన్గా మాట్లాడుతున్నాను, ఒక క్రైస్తవుడిగా కాకుండా ఒక హైందవుడిగా, ఒక మహమ్మడీయుడిగా, ఒక క్రైస్తవుడిగా మాట్లాడుతున్నాను. ఈ మూడు ఒకటే రిలీజియన్. ఖురాన్ చెప్పిందే బైబిల్ చెప్పింది, బైబిల్ చెప్పిందే ఖురాన్ చెప్పింది. భాష నాకు అన్నవుతాడు. దీనికి ముందు వారి యొక్క సతీమణి మా వదిన గారు, మా మేనమామ కూతురు, మా మేనమామ గారు జార్జి గారు, నాకు చాలా ఇష్టమైన వ్యక్తి మేకల జార్జి గారు. మా మామ చాలా బలాఢ్యుడు, ప్రేమ కలిగిన వాడు, ధైర్యస్తుడు. మా మామ కూడా నేను శిష్యరికం చేశాను. మా మామను చూసి నేను చాలా నేర్చుకున్నాను. పోరాటంలో ఎలా ఉండాలి, కష్టాలు వచ్చినప్పుడు ఎలా ఉండాలి మా మామ నాకు నేర్పించాడు. ఆ రోజుల్లో మా కుటుంబం, నా తండ్రి గారు చాలా ప్రాబ్లమ్స్లో ఉండేవారు. ఆ టైంలో మా మామ నాకు, నేను ఇంటర్మీడియట్ చదువుతున్నా, చాలా గొప్పగా నన్ను గైడ్ చేశాడు. అందుకనే మా మామ అంటే నాకు చాలా ప్రేమ. అందుకని నేను బరీ రోడ్డుకి వెళ్ళినప్పుడల్లా వీలైనంత వరకు మా మామని ఆ సమాధిని గౌరవించి వస్తుంటాను. ఇప్పుడు భాషన్న ఇక్కడ సమాధి అవుతున్నాడంటే నాకు దుఃఖం ఉంది, సంతోషం ఉంది. ఒక క్రైస్తవుడిగా సంతోషం ఉంది, రిలేటివ్గా ఒక స్నేహితుడిగా అన్నకి దుఃఖం ఉంది. చిన్న చిన్న ఏడుస్తుంటే బాధేస్తుంది, నిజమే. కానీ మాది చాలా దగ్గర బ్లడ్ రిలేషన్. నా మేనమామ కూతురు ఆమె, బాషా గారి భార్య. ఆ ఇద్దరు బిడ్డలు చిన్ను, చోటు. నేను ఎన్ని సంవత్సరాలు వాళ్ళని చిన్నప్పుడు ఎత్తుకున్నానో, ఎంత ఆడించానో, వాళ్ళని ఈరోజు చూసి నేను చాలా సంతోషపడుతున్నాను. నేను చాలాసార్లు ఈ ఇద్దరు బిడ్డలు ఎక్కడ ఉండాలని చాలామందిని అడిగేవాడిని. చోటుని ఎక్కువ అడిగేవాడిని. చిన్ను చాలా సైలెంట్ ఉండేవాడు చిన్నప్పుడు, కొద్దిగా మెతకగా ఉండేవాడు. చోటు టూ యాక్టివ్. అసలు నేను ఎక్కడున్నాడా అని నేను ఎక్కువగా అందరు బంధువులు ఎవరు కనబడితే అడిగేవాడు, చెప్పేవాడు, వేరే కంట్రీలో ఉన్నారు, బాగున్నాడు, సంతోషపడేవాడు.
ఈ కుటుంబంతో నాకు చాలా అటాచ్మెంట్. నేను ఉదయగిరికి తీసుకెళ్ళేవాడిని పిల్లల్ని, మా ఉదయం తీసుకెళ్ళేవాడిని జీప్లో, భాషను తీసుకెళ్ళేవాడిని, భాషను తీసుకొచ్చి మళ్ళీ ట్రైన్ ఎక్కించేవాడిని. ఇట్లాంటివన్నీ నా జీవితంలో వీరితో భాషలతో చాలా ట్రావెల్ అయ్యాను. ఒకసారి నేను భాషల్ని బస్ స్టాండ్లో ఎక్కించడానికి వెళ్ళాను, బస్సు ఎక్కించడానికి వెళ్ళినప్పుడు ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది. ప్రాబ్లం వచ్చినప్పుడు సీటు నేను ఖర్చు వేశాను విండోలో నుంచి. మేము ఎక్కేలేక ఆ ఖర్చు తీసేసి ఇంకోటి కూర్చున్నాం. నేను గొడవ చిన్న చెప్తుంటే నాకు నా క్యారెక్టర్ బ్యూటిఫుల్ క్యారెక్టర్, అసలు రిలీజియన్తో సంబంధం లేదు. నేను ఒక గొడవ కొట్టాను అతన్ని బస్ స్టాండ్ బస్సులో. భాషలో నన్ను చంపలు కొట్టాడు, కొట్టి అటు చేయబడుతుంది అని నన్ను చెక్ చేసి, కానీ నిలబడి ట్రావెల్ చేశాడు భాష, సీట్ అప్పగించింది. అలాంటి పెద్ద బ్రాడ్ మైండ్. నేను చాలాసార్లు విన్నాను, నెల్లూరు జిల్లా నుంచి కానీ ఎవరైనా ఇక్కడి నుంచి వెళ్తే హైదరాబాద్కి భోజనం పెట్టి హోటల్ తీసుకుని పలావ్ అంటే మరి ఇష్టం ప్రజలకి. పలావ్ అంటే చాలా ఇష్టం. హైదరాబాద్ బిర్యానీ మన వాళ్ళందరూ తినిపించుకుంటాడు. ఇట్లాంటి విషయాలు చాలా చెప్పుకుంటే పోతే భాషలతో ఉన్నాయి. నా ప్రాబ్లమ్స్, నా యాక్టివిటీస్ నేను కొద్దిగా తెలుగుగా ఉండేవాడిని చిన్నప్పుడు. కొద్దిగా డ్రాస్టిక్ డెసిషన్స్ తీసుకుంటుంటే భాషను నన్ను చాలా చెక్ చేసేవాడు ఒక స్నేహితుడిగా. అందుకని సామెతలు గ్రంథం చదువుతుంటే చాలా అద్భుతమైన మాటలు కనపడుతూ ఉన్నాయి స్నేహితుల గురించి. క్యాడర్తో తేడా లేదు, క్యాడర్కి దాన్ని క్యాలిక్యులేట్ చేయాలి. అతని కంటికి అది పాపం అనిపిస్తే ఇమీడియట్గా హెల్ప్ చేస్తాడు. ఒక వ్యక్తి కష్టపడుతున్నాడంటే ఇమీడియట్గా హెల్ప్ చేస్తాడు. అలాగే జేబులో నుంచి డబ్బులు తీసిస్తాడు. నాకు ఎన్నిసార్లు ఎంత డబ్బులు ఇచ్చి ఉంటాడు. నేను ఒక జస్ట్ లైక్ స్టూడెంట్ లైఫ్ నాది. నన్ను ఎంత హై రెస్పెక్ట్ ఇచ్చేవాడు. ఒకసారి నాకు ఫోన్ చేశాడు. ఎప్పుడు చేశాడంటే మా బుజ్జిబావ డాక్టర్ బుజ్జి గారి మిస్సెస్ చనిపోయినప్పుడు నేను డయాలసిస్లో ఉన్నా. నాకు కబురు ఇచ్చింది, మా అక్క ఫోన్ చేసి చెప్పింది అమ్ములు, సరే పంపించు. అప్పటికి నేను 13 బాడీని డయాలసిస్లో ఉండి కరోనాలో ఉన్న వారిని, ఫంగస్ ఉన్న వాళ్ళని కూడా నేను సమాధి చేశాను. 13 బాడీస్ చేశాను, మిడ్ నైట్ కూడా చేశాను. నాకు సర్వీస్ అంటే చాలా ఇష్టం.
భాషను కాడ కొన్ని నేర్చుకున్నాను, మా మామ కాడ కొన్ని నేర్చుకున్నాను. ఎందుకు చెప్పాడు మా మామ నాకు ఒకటి జరిపించాడు. నువ్వు కారులో పోతున్నా, నువ్వు బైక్లో పోతున్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ ఊర్లో నువ్వు పోతున్నావు, క్రిస్టియన్ సమాధి బాక్స్ బరీలో నువ్వు పోతుంటే ఆ దారిలో నువ్వు ఉంటే కంపల్సరీ కారు దిగి లేదా బైక్ దిగి ఆ బాక్స్ 5 మినిట్స్ మోసి మళ్ళీ నువ్వు. నేను మా మామ చెప్పింది ఇప్పుడు పాటిస్తున్నాను, ఈ రోజు పాటిస్తున్నాను. నేను హైదరాబాద్ వెళ్తుంటా ఎక్కువగా, బెంగళూరు వెళ్తుంటా, మద్రాస్ వెళ్తుంటా, ఎక్కువ జర్నీస్ ఉంటాయి నాకు. నేను ఇయర్లీ 1 lakh kilometre by road తిరుగుతుంటాను. నేను ఎన్ని సమాధి పెట్టలు మోసుంటాను, ఎన్ని క్రిస్టియన్ సమాధులు నేను ఎవరో తెలియని వాళ్ళు కూడా దిగి మోస్తున్నాను. అది నేను బ్లెస్సింగ్గా ఫీల్ అవుతాను. మా మామ చెప్పాడు. 2, పెద్దవారికి నమస్కరించు అని చెప్పాడు. ఏజ్ని బట్టి వారిని నమస్కరించు, హోదాను బట్టి కాదు. వారు ఎవరైనా సరే చేతులెత్తి దండం పెట్టడం నేర్చుకో. అదే విషయాలు భాషను బట్టి నేర్చుకున్నాను నేను. ఒక ముస్లిం కుటుంబంలో పుట్టి ఉదయగిరిలో ఒక క్రైస్తవ సోదరుని ఒక స్త్రీని పెళ్లి చేసుకోవడం అనేది it is not a joke. చేసుకున్నది ఒక వ్యక్తి అయితే అదే వాళ్ళ మిస్సెస్ని ఎలా చూశాడో నేను కొన్ని చూశాను. చాలా గౌరవిస్తారు మన క్రిస్టియన్స్. నేనైతే నా భార్యను అంత గౌరవించాను, గౌరవిస్తాను ఒక లిమిట్. భాష హద్దులు దాటి గౌరవించాడు, బిడ్డగా కానీ భార్య కానీ. మంచి నాన్ వెజ్ ఎప్పుడు అందరు తినాలా, ఎంజాయ్ చేయాలా ఆ టైం. నేను ఫస్ట్లో మా మామ బాధపడ్డాడు, కానీ బాగా లేస్తే భాష లాంటి అల్లుడు దొరకటం మా మామ అదృష్టవంతుడే. డెత్ is common, మరణం సహజం. కానీ నేను ఈ మధ్య ఒక మెమోరియల్ మీటింగ్కి వెళ్ళాను. అనుకోకుండా ఒక థాట్ వచ్చింది. మాట్లాడుతూ ఉన్నా, స్పీచ్ ఇస్తున్నా, అనుకోకుండా ఒక థాట్ వచ్చింది. పుట్టుక కంటే మరణం గొప్పది, పుట్టుక కంటే మరణం గొప్పది. నేను మరణించిన వ్యక్తులు ఎక్కడికి వెళ్తున్నారు, అసలు ఏమైపోతున్నారు ఏంటో అని నా కుటుంబం గురించి నేను, నా అధికారుల గురించి నేను ఆలోచించాను. చాలామంది చనిపోయారు నా సంస్థలో. నా కళ్ళ ముందు దాదాపు 200-300 మంది చనిపోవడం నేను చూశాను. కరోనాలో చూశాను, అంతకుముందు చూశాను, యాక్సిడెంట్ డెత్ చూశాను, సూసైడ్ చూశాను, న్యాచురల్ డెత్ చూశాను, రకరకాల మరణాలు చూశాను. వీటి గురించి నేను ఒక ఆలోచన వచ్చాను. దీని మీద.
నేను రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాను. అసలు ఎక్కడికి వెళ్తుంది ఈ ఆత్మ? ప్రతి మనిషిలో బైబిల్లో క్లియర్గా ఆత్మల గురించి రాయబడ్డాయి. బైబిల్లో క్లియర్గా రాయబడ్డాయి ఆత్మల గురించి. ఎక్కడికి వెళ్తుంది ఈ ఆత్మ? చిన్ను చోటు ఇద్దరే నాది. డాడీ ఎక్కడికి వెళ్ళలేదు. డాడీ శరీరం మట్టికి మట్టిగాను మన్నుకు మన్నుగాను అని బైబిల్లో రాయబడింది. కానీ ఆత్మ బతుకుంటుంది. చాలామంది చనిపోయిన వెంటనే సమాధి చేస్తారు. చేయకూడదు. That is not correct. చనిపోయిన తర్వాత ఒక నైట్ మన దగ్గర ఉండాలి బాడీ. ఎందుకు? ప్రతి కణం మరణించాలంటే కొంత సమయం పడుతుంది. అన్ని కణాలు చనిపోయిన తర్వాతనే బాడీ చనిపోయినట్టు, ఆ వ్యక్తి చనిపోయినట్టు. అప్పుడు అన్నీ చనిపోయిన తర్వాతనే ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. ఇది నేను రిలీజియస్గా నేను చదువుకున్న సబ్జెక్ట్, గమనించిన సబ్జెక్ట్ కూడా. నేను ఈరోజు కూడా ఇప్పుడు బ్రదర్ చెప్పాడు, నా మటుకైతే బ్రతుకుడి క్రీస్తే, చావైతే లాభం. నేను ఇప్పుడు చెప్తున్నా, చావైతే లాభం. నా సమాధి ఎక్కడో నేను డిసైడ్ చేసుకున్నాను. నా సభ్యులు చెప్పున్నా నేను ఎక్కడ నన్ను సమాధి చేయాలి. మీరు చిన్న బిడ్డలు కాబట్టి నాన్న మీకు చూపించిన ప్రేమను బట్టి మీరు బాధపడుతున్నారు. అన్న బతికున్నప్పుడు స్నేహం ఉంది, అన్నతో కలిసి ట్రావెల్ చేశాను. చనిపోయిన తర్వాత ఆ బాడీ నా దగ్గరికి వస్తుంది అని సంతోషపడ్డాను. ఒకవేళ ముస్లిం కమ్యూనిటీలో ఆయన పుట్టినా అసలు ఆ ఫీలింగ్ మా మధ్యలో లేదు. అందుకని దేవుడు నా కాడికే పంపించాడు. ఈ సమాధులన్నింటినీ నేను గౌరవిస్తున్నా, మన సమాధులన్నింటినీ. ఎందుకంటే ఎక్కడో మా మామ చనిపోతే మెడ్రాస్లో కావాల సమాధి, మా మామ చెప్పాడు బతికున్నప్పుడు మనం కావాల సమాధి చేయండి అని. అట్లాగే భాష బాడీ ఇక్కడికి వస్తుంటే నాకు సంతోషం ఉంది, దుఃఖం ఉంది. అట్ the same time ఈ సమాధిని కాపాడేది నేనే కదా అని ఒక సంతోషం ఉంది. దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత నాదే. ఈరోజు మా నాన్నగారిని ఎట్లా సమాధి చేశానో ఆ ఇన్సైడ్ ఏముందో కూడా నేను చెప్పగలను. ఇప్పుడు కూడా మా తమ్ముడు 1987 ఆగస్టు 20 చనిపోయాడు. ఈరోజు కూడా మా తమ్ముడు వేసుకున్న డ్రెస్, ఆ లోపల సిస్టమ్, లోపల ఏమేమి పెట్టాం, మా తల్లికి ఏమేమి పెట్టాం, మా తండ్రికి ఏం బంగారం వేసాం, ఏం చేసాం కూడా ఇప్పుడు నాకు గుర్తుంది. అవన్నీ నేను రిపీట్ చేసుకుంటాను. అట్లాగే భాషను నేను ఇక్కడ సమాధి చేయించడం నాకు ఇచ్చిన దేవుడు ఆ అవకాశాన్ని నేను సక్రమంగా ఉపయోగించుకోవాలి. ఆ బ్లెస్సింగ్ నాకు రావాలి, ఆ అదృష్టం నాకు రావాలి అని కోరుకున్నాను. చక్కగా అట్లాగే అన్నం బాడీ తీసుకొని కుటుంబ సభ్యులందరూ జోలు జోలు వేసి తిరిగారు. చర్చికి వస్తే అసలు ఎక్కడిది బంధం, ఎంతకాలం నుంచి మాకు లేవలేదు, మధ్యలో ఎంత గ్యాప్, మళ్ళీ మరణించిన తర్వాత మళ్ళీ ఇక్కడికేనా. చాలా సంతోషం ఉంది. దేవుని కార్యాలు అద్భుతం, అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. దేవుని కార్యాలు అద్భుతాలు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. ఏం జరుగుతుందో నెక్స్ట్ మినిట్ తెలియదు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. భాష హైదరాబాద్లో ఉంటాడు, భాష చనిపోతాడని ఊహ కూడా లేదు. కానీ దేవుని కృప ఎలా ఉంటుందో నేను చాలా కార్యక్రమాలు చూస్తుంటా, మెరికల్స్ జరుగుతూ ఉంటాయి. ఇది ఒక మెరికల్. ఒక ముస్లిం సోదరుని, ఒక నా కుటుంబ సభ్యులు ఒకడిని నేను కావలి పరిగిలో నేను సమాధి చేయించడం ఆ బాధ్యత నాకు దేవుడిచ్చిన దేవునికి వేలాది వందనాలు చెల్లిస్తున్నాను. ఆ సమాధిని గౌరవంగానే బతికినంత వరకు చూడాలి. That's my duty also.
May.